హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకుని ఫాలో అవ్వండి. ఇవాల్టి వీడియో వచ్చేసేసి థర్స్డే మార్నింగ్ రొటీన్ అనమాట. సో మార్నింగ్ ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేసాను, బయటంతా కూడా ఊడ్చేసాను, ఇంకా మాప్ చేయలేదు. సో ఒకసారి ఈ కిచెన్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మాప్ చేద్దాం అనేసి అలాగే పెట్టేశాను అనమాట. సో ఇంకా స్టవ్ దగ్గరికి వచ్చేస్తే నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కిచెన్ మొత్తం, సామాన్లు ఇంకా గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తాను. మార్నింగ్ అయితే ఒకసారి తుడిచేసి ఇలా ముగ్గు అయితే పెట్టేసేసాను. ఇంకా ఒక పక్క పాలు, ఇంకో మరో పక్క అయితే జీరా వాటర్ పెట్టేశాను అనమాట. నా కోసం పాలైతే ఇక్కడ మరిగిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మూత అయితే పెట్టేసి పెట్టేశాను అనమాట. ఇంకా జీరా వాటర్ కూడా అయిపోయాయి. టూ గ్లాస్ వాటర్ వేస్తాను అనమాట నైట్ ఇందులో. సో దీన్ని బాగా మరగబెడితే ఒక్క గ్లాస్ వాటర్ అవుతుంది. ఇది అర్లీ మార్నింగ్ అంటే ఏమీ ఫుడ్ తినకముందే ఈ గ్లాస్ వాటర్ని అయితే తాగేస్తాను డైలీ కూడా. సో ఇది మంచి హ్యాబిట్, ఇది ఒకటి అలవాటు చేసుకున్నాను. సో చాలా మంచిగా ఉంది. దీని టేస్ట్ కూడా అంత ఆక్వర్డ్గా ఏమి ఉండదు, చాలా బాగానే ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. సో ఇంకా లెమన్ రైస్ చేద్దాం ఈరోజు లంచ్ బాక్స్ కనేసేసి రైస్ అయితే ప్రిపేర్ చేశాను. అండ్ చట్నీ, తర్వాత వచ్చేసేసి దోశ బ్యాటర్ ఉంది, దాంతో గుంత పొంగనాలు అయితే చేస్తానన్నమాట ఈరోజు. ఇంకా ఇక్కడ ఇల్లు మాపింగ్ అంతా కూడా ఇప్పుడు పెట్టేశాను అనమాట. సో తర్వాత బయట కూడా నీట్గా ఇక్కడ తుడిచేసుకున్నాను. సో బయట వ్యూ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. బయట ఇక్కడ ఒక చెట్టు, టమాటో చెట్టుకి రెండు టమాటోలు అయితే కాస్తున్నాయి. సో ఎట్లా వచ్చిందో ఆ టమాటో చెట్టు తెలియదు కానీ రెండు టమాటోస్ అయితే ఫస్ట్ టైం కాస్తున్నాయి అన్నమాట. ఇంకా వ్యూ అయితే కొంచెం ఎండగా కొంచెం చలిగా అట్లా ఉందన్నమాట. ఫుల్ ఎండగా అలా ఏం లేదు, ఫుల్ చలిగా కూడా లేదు. సో రెండు మిక్స్ అయి ఉందన్నమాట. చాలా బాగుంది వ్యూ బయట. సో ఇంకా పాప కోసం వచ్చేసేసి టిఫిన్ వచ్చేసేసి గుంత పొంగనాలు ప్రిపేర్ చేసేసాను. అలాగే ఇక్కడ లెమన్ రైస్ కూడా చేసేసాను అనమాట లంచ్ బాక్స్ కోసం. సో ఇంకా తనకు వచ్చేసేసి ప్లేట్లో పెట్టి చేస్తే తను తినేస్తుంది. తను టిఫిన్ తినేలోపు నేనైతే తన లంచ్ బాక్స్ అయితే ఇక్కడ పెడుతున్నాను అనమాట. సో లంచ్ బాక్స్కి ఈరోజు లెమన్ రైస్ చేశానని చెప్పాను కదా, అదైతే నేను ఇక్కడ పెట్టేశాను. సో లంచ్ బాక్స్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఈరోజు అయితే స్నాక్స్ అయితే వాళ్ళ డాడీ నిన్న బిస్కెట్స్ తీసుకొచ్చారనమాట. సో బేకరీ నుంచి. సో అవే పెట్టమని చెప్పిందనమాట. సో ఇవే ఆ బిస్కెట్స్ చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవి చెరీస్ ఉన్న బిస్కెట్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. సో అది కూడా నచ్చిందంట. ఒకటి స్వీట్ అండ్ ఒకటి హాట్. సో అలా ఇక్కడైతే రెండు బిస్కెట్స్ అయితే పెట్టేశాను అనమాట తన స్నాక్స్ బాక్స్. సో ఇంకా తన lunch box, snacks box, water bottle అంతా కూడా ఫిల్ చేసి లంచ్ బ్యాగ్లో పెట్టేశాను. ఇంకా తనకి తాగడానికి పాలైతే కలుపుతున్నాను. సో హార్లిక్స్ కానీ లేదంటే జాగరీ పౌడర్ కానీ కలిపిస్తాను. ఈరోజు అయితే జాగరీ పౌడర్ అయితే కలిపి ఇచ్చేసి తనకి ఇచ్చేసాను అనమాట. సో పాప అయితే ఇలా పాలైతే తాగేస్తుంది. తనని స్కూల్లో వెళ్ళి వదిలేసి వచ్చేటప్పుడు ఇంకా పూజకు కావాల్సిన కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చాను. ఈరోజు పూజ అర్లీ మార్నింగ్ చేయలేదన్నమాట, లేట్ అయిపోయింది. పువ్వులు కూడా లేవు అనేసి పూజ అయితే చేయలేదు. సో ఇలా గులాబీ పువ్వులు అలాగే మల్లె పువ్వులు అయితే తీసుకొచ్చాను. ముగ్గు పిండి కూడా అయిపోతే తీసుకొచ్చాను అనమాట.
సో ఇంకా ముగ్గు పిండితో వేయకుండా జస్ట్ చాక్ పీస్తోనే వేసేసాను ఇంటి ముందర ముగ్గు. సో ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయాలి అనేసేసి పూజ కూడా లేట్ అయిపోయింది. ఇంకా బాబు లేస్తే ఏ పని అవ్వదు, జస్ట్ ఇంకా వాడిని చూసుకుంటూ ఉండాలి అనేసేసి ఇంకా చాక్ పీస్ తోటే వేసేసి ఇంకా పసుపు కుంకుమ అయితే బయట పెట్టేసుకుని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో పూజలో అయితే చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది ఈరోజు. సో స్వామి అమ్మవార్లను చూస్తూ అలా కాసేపు ప్రశాంతంగా పూజ చేసుకున్న తర్వాత మా బాబు అయితే లేసాడు. వాడికైతే స్నానం చేపించేసి ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్కి ఓట్స్ తింటామన్నమాట మిల్క్లో వేసుకొని. సో వాడికి మిల్క్ కాకుండా డైరెక్ట్లీ ఒట్టిగా అలాగే తినేస్తాడనమాట. సో అలా అయితే వేసిచ్చాను. నేనైతే ఓట్స్ తిన్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే lemon rice and Rayalaseema style పల్లీల పొడి ఉంటుంది కదా, సో అది కాంబినేషన్ చాలా బాగుంటుంది, అది వేసిచ్చాను. ఆయన అయితే తింటూ ఉన్నారనమాట. ఇంకా బాబు అయితే లెమన్ రైస్ నచ్చలేదంట వాడికి. సో వాడి కోసం అయితే ఇక్కడ గుంత పొంగనాలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకో రౌండ్ లెమన్ రైస్ మొత్తం అలాగే పెట్టేశాడు. ఇంకా ఇక్కడ మా వారు టిఫిన్ తిన్న తర్వాత టీ అయితే పెట్టమన్నారనమాట. సో అందుకనేసి ఇక్కడ ఆయన కోసం అయితే టీ పెడుతూ ఉన్నాను. టీ పెట్టేశాను, అది మరుగుతూ ఉంటుందన్నమాట. అల్లం దంచి వేసేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ అయితే పెసర్లు అయితే బయటకు తీసాను అనమాట. పెసరట్టు కోసం నానబెడదాము అనేసేసి. మా వాడు గుంత పొంగనాలు అయ్యే వరకు కూడా వెయిట్ చేయట్లేదు, నన్ను ఎత్తుకో, చూపించు, ఎలా చేయాలి, ఎలా చేస్తున్నావు అనేసేసి అంటూ ఉంటాడనమాట. వాడికి దోశలు వేసినా అట్లా ఏమన్నా ఎత్తుకొని చూపించాలన్నమాట స్టవ్ మీద ఏదైనా అవుతూ ఉన్నప్పుడు. సో వాడు చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు అట్లా చూపిస్తే. సో గుంత పొంగనాలు అయిపోయాయి, వాడికి ప్లేట్లో తీసిచ్చి వచ్చానమాట, తింటాడేమో అని అనేసి. కానీ నా కోసం వెయిట్ చేస్తున్నాడు. ఈలోపు టీ అయిపోతే నేనైతే మా వారికైతే టీ గ్లాస్లో వేసిచ్చి ఆయనకైతే ఇచ్చేసాను అనమాట. ఇంకా వాడికైతే ఇంకా తర్వాత తినిపించేసాను. ఇక్కడ సబ్జా నానబెట్టాను అనమాట. కింద పడిపోయింది, అది తింటూ ఉంటే నో వద్దని చెప్పగానే వెంటనే ఆపేశాడు అనమాట. సబ్జా అంటే వాడికి చాలా ఇష్టం, నానబెట్టి ఇచ్చేస్తే కొంచెం తింటాడు బాగానే, వాటర్లో కలుపుకొని తాగడం అట్లా చేస్తాడు. సో మొత్తానికైతే వాడికి టిఫిన్ తినిపించేసాను ఏదో ఒకలాగా. మళ్ళీ కిచెన్లోకి వచ్చేసేసి పెసరట్టుకైతే నానబెట్టేశాను. రైసు పెసర్లు మంచిగా కడిగేసేసి మంచి వాటర్ అయితే ఇలా నింపేసేసి పెట్టేశాను అనమాట. నానుతూ ఉంటాయి సాయంత్రం వరకు. సాయంత్రం మంచిగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. నాకైతే పెసరట్టు అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టమో లేదు కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట పెసరట్టు అల్లం పచ్చడి, చాలా మంచి కాంబినేషన్. ఇది ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.